ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఆ రోజున అరెస్ట్ చేసినప్పుడు ఏం చెప్పారు? నా కంటి చూపు బాగాలేదు, నా గుండె ఆరోగ్యం బాగాలేదు, అందుకు నేను పరీక్షలు చేయించుకోవాలి బయటకు వచ్చి అని చెప్పేసి చెప్పారు కదా. మరి ఆ రోజున బెయిల్ తీసుకుని బయటకు వచ్చారు. మరి ఆ రోజున ఏ చేత మీరు టెస్టులు చేయించుకోపోయారా? డాక్టర్స్ మీకు ఏ డాక్టర్స్ చెప్పారు మీకు హెల్త్ ఇలా ఉందని? ఇక్కడున్న డాక్టర్సే కదా. అంటే మీకు మెడికల్ కాలేజీల మీద మీకు కసి ఉండొచ్చు, అలాగే విలేజ్ క్లినిక్ల మీద మీకు కసి ఉండొచ్చు, కానీ ఎంతో డాక్టర్ వృత్తి, ఎంతో కష్టమైన డాక్టర్ వృత్తి చదివి ఈ రోజున వాళ్ళు కొన్ని లక్షల ప్రాణాలను కాపాడుతున్న డాక్టర్స్ మీద మీరు మరి ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఏఐల ద్వారా రేపు ప్రొద్దుట మేము ట్రీట్మెంట్ ఇప్పిస్తాం అని చెప్పేసి అంత టెక్నాలజీని తీసుకొస్తానంటున్నారు. మాకు కూడా రేపు పొద్దున ముఖ్యమంత్రిని కూడా ఏఐ ద్వారా చేసుకుంటాం. ఎందుకు మీరు ఇలా ఏఐ ద్వారా డాక్టర్ ట్రీట్మెంట్ ఇప్పిస్తానన్నప్పుడు మాకు పరిపాలించడానికి ముఖ్యమంత్రిని కూడా ఏఐని పెట్టుకుంటాము. దయచేసి మీరు ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నారు కాబట్టి ఆలోచించి మాట్లాడండి. మరి డాక్టర్ వృత్తి అనేది దేవుడి తర్వాత దేవుడిగా భావించే వృత్తి అది. అలాంటి వృత్తిని మీరు అవమానపరచడం చాలా సిగ్గుచేటుగా మేము భావిస్తున్నాం.